హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో డిఫరెంట్గా నేనైతే ఈరోజు చుక్కకూరతోటి నిల్వ పచ్చడి అయితే చూపించబోతున్నాను. ఈ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆకుకూరతో చేసినా కానీ మనకి ఒక్కసారి చేసి పెట్టుకున్నాము అంటే కనీసము ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయితే నిల్వ ఉంటుంది. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ కనుక చూస్తుంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే చుక్కకూర నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం మీడియం సైజు చుక్కకూర కట్టల్ని రెండు కట్టల్ని ఈ విధంగా తీసుకోవాలి. తీసుకొని దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీనికి కాడలు కూడా తీసేయాల్సిన అవసరం లేదు. ఈ పచ్చడికి కాడలను కూడా వేసుకొని చేసుకున్నా చాలా బాగుంటుంది. శుభ్రంగా కడిగి నీళ్ళంతా వార్చేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయినాక పావు టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూనున్నరన్ని ధనియాలు వేసుకోవాలి. తరువాత ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకొని దాల్చిన చెక్క చిన్న ముక్కని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఐదు లేదా ఆరు లవంగాలను కూడా యాడ్ చేసుకుంటే ఈ పచ్చడికి టేస్ట్ అనేది వీటి వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. చెక్క లవంగం వేసుకోవడం వల్ల వీటిని మాడిపోకుండా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి ఒక మంచి స్మెల్ వస్తాయి. వేగుతుంటేనే మంచి స్మెల్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇది కొంచెం బాగా వేగి మంచి స్మెల్ వస్తుంది అన్న టైంలో దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇక్కడ బేడగ మిర్చి లేదా కాశ్మీరీ రెడ్ చిల్లీ ఉంటే యాడ్ చేసుకోండి. వీటి ఫ్లేవర్ ఈ చట్నీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి లేని వాళ్ళు నార్మల్ చిల్లీనైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చిల్లీని చాలా తక్కువ యాడ్ చేశాను, ఎందుకంటే దీంట్లో వట్టి కారం అంటారు కదా, కారపొడిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఏ ప్యాన్లో అయితే మనం మసాలాలన్నీ వేయించుకున్నామో అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక టమాటాని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే మనము కడిగి పెట్టేసుకున్న చుక్కకూరను కూడా పెట్టేసుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇది మూత పెట్టి బాగా మగ్గితే దీనిలోని వాటర్ అంతా బాగా బయటకు వస్తుంది. ఈ వాటరు కొంచెం మరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి, అడుగు అంటుకోకుండా. మనకి టమాటాలు కూడా ఎక్కడ ఈ పచ్చడిని రోట్లో నూరటం కానీ మిక్సీకి వేయటం కానీ చేయము. ఇది స్పూన్తోనే ఇలా మ్యాష్ చేస్తూ ఉంటే మెత్తగా అయిపోతుంది. ఇలా కొంచెం మెత్తగా అయిపోయి వాటర్ కొంచెం ఇనికిపోయిన తర్వాత రెండు స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒట్టి కారం వేసి మనం చేస్తాం కాబట్టి ఈ పచ్చడి చక్కగా నిల్వ ఉంటుంది. ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూను పసుపు, అలాగే మనకి పచ్చడికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడికే మనకి పచ్చడి అనేది కొంచెం తిక్కుగా అయిపోయింది చూడండి. ఇలా వాటర్ అంతా ఇనికిపోయి మనకి తిక్కుగా అయిపోయిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న మసాలాలని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని ఇలా విడివిడిగా తీసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు అనేది పలుకులు పలుకులుగా మనకు ఈ మసాలాలో కలిసిపోయే విధంగా మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. మనకి చింతపండు కూడా చక్కగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక పదిహేను లేదా ఇరవై వెల్లుల్లి రెమ్మల్ని వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకుందాము. ఈ వెల్లుల్లి అల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక అంగుళం సైజ్ అంత అల్లాన్ని కూడా యాడ్ చేసి ఒకసారి గ్రైండ్ చేసుకుంటే మనకి మసాలా అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఈ విధంగా రెడీ అయిపోయిన మసాలాని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చుక్కకూరలో యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా మనము ఉడకబెట్టి పెట్టుకున్న ఈ చుక్కకూరలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకొని రెండు లేదా ఒక మూడు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు అయితే పెట్టుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక తాలింపు గింజలన్నీ వేసుకోవాలి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. లేదు మేము కొంచెం వన్ ఆర్ టూ డేస్కి చేసుకుంటాము అంటే అంత ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, కొంచెం తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. తాలింపు గింజలు వేగిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెమ్మల్ని దంచి వేసుకొని అలాగే రెండు ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకును కూడా వేసుకొని తాలింపుని బాగా వేయించుకోవాలి. తాలింపు అనేది బాగా వేగితే మనకి చట్నీలో వేసుకున్నా కానీ చట్నీ టేస్ట్ అనేది ఈ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఈ తాలింపు అంతా చట్నీలో మిక్స్ అయ్యేలాగా మరొకసారి కలుపుకుంటే మనకి చుక్కకూరతోటి నిలవ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా మీకు? నచ్చి తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.